ఏంటి పొద్దు పొద్దున్న ఎల్లు చూపిస్తున్నారు అనుకుంటున్నారా?
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు? నేను చాలా బాగున్నానండి. అయితే నేను ఈరోజు మా బావగారు అయితే ఈ యొక్క పందులు అనేది పెంచుతున్నారండి. వాళ్ళ ఫార్మింగ్ అనేది ఏ విధంగా ఉందో చూపిస్తాను మీకు. సో నేనైతే పందులు అయితే ఈ విధంగా కూడా ఫార్మింగ్ చేస్తాననేసి ఆశ్చర్యపోయాను. సో నేను ఆ వీడియో చూపిస్తాను ఇప్పుడు. ఈ విధంగా చిన్న వెదురు కొమ్మలతో చుట్టూ అద్దగోడలాగా అయితే ఈ విధంగా అయితే కట్టుకున్నారండి. అంటే ఈ యొక్క పందులు అనేది బయటికి వెళ్ళిపోకుండా అనేది ఈ విధంగా అయితే కట్టుకోవడం అయితే జరిగింది. సో లోపల చూద్దాం, పందులు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. సో ఇది చూసారా, చిన్న వయసులో అయితే ఇది తేవడం అయితే జరిగింది. తర్వాత ఇది అలాగ మేత పెట్టి పెట్టి చాలా పెద్దవైతే అయిపోయినాయి. ఈ పందులు అనేది చాలా మచ్చికైతే అయిపోయినాయండి ఇవి. సో మనం అంటే అస్సలు భయం లేదు చూడండి, చేతికి దొరికితే అంతే, అస్సలు భయం లేదు. చాలా మచ్చిక గల పందులు ఇవి. పేరుకి బుర్ర బురదలు ఉన్నాయి కానీ చాలా ఆహారం అనేది ఈ యొక్క చిన్న దా ఈ దాంట్లో అయితే వేయడం అనేది జరుగుతుంది. ఇవి వచ్చి తింటాయండి. ఇవి బయటకు వదిలేస్తే మీరు వెళ్ళిపోతాయి, వాళ్ళకే తెలియదు. అందుకనేసి ఈ విధంగా అనేది చుట్టూ అనేది చిన్న గోడల మాదిరి కట్టుకున్నాము. చూడండి, అస్సలు భయం లేదు. అయితేనండి మా యొక్క అయితే వచ్చింది మేత వేయడానికి అయితే. చూస్తారు కదా, దాని యొక్క దాని ఏంటంటే తౌడు ప్లస్ రైస్ అనేది, అంటే మన ఇంట్లో వేస్ట్గా పడైపోయిన రైస్ ఉంటుంది కదండి, తినేసిన తర్వాత వాటిని అయితే ఈ యొక్క దానగా అయితే పెడుతూ ఉంటారండి. కొన్నిసార్లు అయితే ఆ గడ్డి కూడా ఇస్తే తినేస్తాయండి. సో బయటకు వదిలేస్తే ఉన్న పొలాలు మొత్తం సర్వనాశనం చేస్తాయని వీళ్ళ యొక్క ఆవేదన అండి. అయితే ఈ యొక్క మేత పెట్టడానికి ఈ యొక్క క్లీన్ అయితే చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మట్టి అనేది ఇందులో ఉంటుంది.
పూర్తిగా క్లీన్ చేసిన తర్వాత మనకైతే బకెట్లో అనేది దాని యొక్క దాన అయితే ఇవ్వాలండి. వీటిని చూడండి ఇంత కొట్టుకుంటున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరింటి ఇలాంటి వీడియోతో ముందు మీ ముందుకైతే వస్తాను ఫ్రెండ్స్.